రాజకీయ ప్రకటనల హోర్డింగ్లు, కటౌట్లను వెంటనే తొలగించాలని ఎన్నికల అధికారులను సీఈఓ ముఖేష్ కుమార్ మీనా ఆదేశించారు. అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన ఆయన క్షేత్రస్థాయిలో తనిఖీ బృందాలు విస్తృతంగా పర్యటించాలని స్పష్టం చేశారు.
ఎన్నికల నగారా మోగడంతో అధికార యంత్రాంగం చర్యలు ప్రారంభించింది. ఈ నేపథ్యంలో రాజకీయ ప్రకటనల హోర్డింగ్లు, కటౌట్లను తొలగించాలని ఎన్నికల అధికారులను సీఈఓ ముఖేష్ కుమార్ మీనా ఆదేశించారు. రాష్ట్ర సచివాలయం పరిసర ప్రాంతాల్లో హోర్డింగ్లను తక్షణమే తొలగించాలని పేర్కొన్నారు. అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన ఆయన క్షేత్రస్థాయిలో తనిఖీ బృందాలు విస్తృతంగా పర్యటించాలని స్పష్టం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రవర్తన నియమావళిని పటిష్టంగా అమలు చేయాలని కలెక్టర్లకు సూచించారు. సి విజిల్ ద్వారా అందే ఫిర్యాదులను సకాలంలో పరిష్కరించాలన్నారు. ఎలక్ట్రానిక్ సీజర్ మేనేజ్మెంట్ సిస్టమ్ను విస్తృత స్థాయిలో అమలు అయ్యేలా చూడాలని సూచించారు. సచివాలయ పరిసరాలు, ప్రభుత్వ కార్యాలయాల వద్ద నిబంధనలు అమలు చేయాలన్నారు. బహిరంగ స్థలాల్లోనూ నియమావళి తప్పనిసరి చేయాలని ఆదేశించారు. మధ్యాహ్నం 3 గంటలలోపు రాజకీయ ప్రకటనల కటౌట్లు తొలగించాలని అధికారులకు స్పష్టం చేశారు.